నడవలేని స్థితిలో ఉన్న గోవులను చేరదీసి ప్రథమ చికిత్సను అందించిన శ్రీరాములు. మాట్లాడడానికి నోరు లేక తన బాధను చెప్పుకోలేని స్థితిలో తీవ్ర ఇబ్బంది పడుతున్న గోవు నడవలేని స్థితిలో ఓ గోవును చేరదీసి ప్రథమ చికిత్సను అందించి మానవత్వం చాటుకున్నారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత శ్రీరాములు. గోవు కాలి భాగంలో ఏర్పడిన కణతి కారణంగా ఆ గోవు గత కొంతకాలంగా నడవలేని దీనస్థితిలో ఉంది. అంబర్పేటలో ఆ గోవు స్థితిని గమనించిన శ్రీరాములు వెంటనే వెటర్నరీ డాక్టర్ను అక్కడికి పిలిపించారు. గోవు కాలు భాగంలో ఏర్పడిన కణతను తొలగించి ప్రథమ చికిత్స అందించారు. దీంతో గోవు తాను పడుతున్న నరకయాతన నుండి కోలుకుంది. శ్రీరాములు చేసిన పనికి గో ప్రేమికులు అభినందించారు.
ఏం పేరమ్మా మీది?
మాది.
ఏమమ్మా, ఎన్ని రోజుల నుంచి చూస్తున్నావమ్మా ఇట్లా?
నేను నిన్న చూసిన, నేను ఇట్లనే ఫుడ్ పెడుతుంటే చూసిండే.
ఏమవుతుంది దానికి?
రక్తం వస్తుంది, ఆ గోరుకంతా పురుగులు పట్టినాయి.
ఓకే.
నేను మా సార్ వాళ్ళు అందరం చూసినాం అసలు.
అవస్థ పడుతుందా అది?
లేవడానికి కూడా కష్టపడ్డది చాలా.
అవునా?
చాలాసేపు పడుకొనే ఉండే ఇట్లా. అన్న మీరు కూడా చేయించండి పుణ్యం. అన్న మీరు కూడా చేయించండి, పుణ్యం ఉంటుంది కదా.
అదే అమ్మా, ఇప్పుడు పిలిపించిన డాక్టర్ని పిలిపించిన చేయిస్తా వస్తున్నా.
సరే.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.